తెలుగు శక్తి ఆధ్వర్యంలో ముందస్తుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ నేతృత్వంలో హోటల్ దస్పల్లా వేదికగా శనివారం ఉదయం ఈ కార్యక్రమం కొనసాగింది. చంద్రబాబుకు 75 సంవత్సరాలు పూర్తవుతున్న నేపథ్యంలో భారీ కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా బివి రామ్ మాట్లాడుతూ మంచి పరిపాలనా దక్షతను కలిగి ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పూర్తి ఆయురారోగ్యాలతో జీవించాలి అని ఆకాంక్షించారు. అన్న ఎన్టీఆర్ ఆశయాలకు అనుగుణంగా పరిపాలనను అందించగల సమర్థత నారా చంద్రబాబు నాయుడుకు మాత్రమే ఉందన్నారు. చంద్రబాబు జన్మదిన వేడుకలు కార్యక్రమంలో Vegi Radhakrishna, B Dhanvi, Duvvada Lakshmi Bhargavi, Veerabhadrarao, U Kurmarao, Puli Venkatareddy, RVV Satyanarayana, PV Vasantharao, Gompa Dharmarao అధిక సంఖ్యలో యువత, మహిళలు పాల్గొన్నారు.
ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఏర్పడిందంటే కారణం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు లేకపోతే కేంద్ర ప్రభుత్వం మనం చేస్తాం. ఇవాళ నేను ఒకటే చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్కి పూర్తి సహాయ సహకారాలు వేళ మోడీ గారు చంద్రబాబు అందిస్తారు. రేపు మే నెలలో వస్తున్నారు అమరావతి మళ్ళీ పునఃప్రారంభం కోసం. డెఫినెట్గా మేము ఒకటే ఈ 75 సంవత్సరాల ప్లాటినం జూబ్లీలో చంద్రబాబు నాయుడు గారు తెలుగు శక్తి ఘనమైన కార్యక్రమం చేయాలనుకున్నాం సంకల్పంతో ఈ కార్యక్రమం. బట్ ఈరోజు విశాఖపట్నంలో జీవీఎంసీ అవిశ్వాసాన్ని పెట్టి దానివల్ల మొత్తం మన ఎమ్మెల్యేలు మంత్రులు అంతా బిజీగా దాని మీద ఉన్నారు. డెఫినెట్గా వాళ్ళ బ్లెస్సింగ్స్ అంతా ఉన్నాయని చెప్పి ఇటీవల పోస్టులు కూడా మంత్రులు ఆవిష్కరణ చేశారు. బట్ ఈరోజు విశాఖపట్నం చరిత్రలో వైసీపీ అవిశ్వాసాన్ని ప్రవేశపెట్టి టీడీపీ జయకేతనం చేసి మనం చేస్తున్నారు. డెఫినెట్గా రానున్న రోజుల్లో విశాఖపట్నం దశ దిశ మార్చి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం వైపు ప్రతి ఒక్కరు చూసేలాగా చేసి నాయకత్వం మనం చేస్తున్నారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ వాళ్ళు మతాలు రెచ్చగొట్టో, కులాలు రెచ్చగొట్టో పబ్బం గడపాలని చూసుకుంటున్నారు. తిరుపతి ఘటన చూసాం, ఏదో ఒకటి సాకుతో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 10 నెలల పాలనలో ఏమీ ఆయన అరాచకం చేయలేదు, కక్షపూర్తి పాలన చేయలేదు, అరెస్ట్ చేయాలని చూడలేదు. ఆయన పద్ధతిగా తప్పు చేస్తే పడుతున్నాయి తప్ప ఆయనలాగా కక్ష సాధించి 53 రోజులు జైల్లో పెట్టారు. ఆయన జైల్లో పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో ప్రపంచం చెప్పింది, మనం చెప్పడం కాదు. ఒక వ్యక్తి జైల్లో ఉంటే రోడ్లు ఎక్కింది ఇండియా కాదు, మొత్తం దేశ దేశాల్లో ఆయన గురించి నిరసన చేసిన ఏకైక నాయకుడు మన చంద్రబాబు నాయుడు చేస్తారు. అలాంటి వ్యక్తికి మేము చేస్తాం. ఎందుకంటే నాకు ఆయనతో అభిభావ సంబంధం ఉంది, నా స్థానం ఆయన గుండెల్లో ఎప్పుడూ ఉంది. మా పాప సెకండ్ బర్త్డే కూడా ఆయనే చేశారు. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు నాకు ఒకటే మాట చెప్పారు, రామ్ ఎప్పుడు ఏమనిపిస్తే తెలుగు దగ్గర రా, నీకు అపాయింట్మెంట్తో పని లేదని చెప్పారు. అందువల్ల నేను ఎప్పుడు పదవులు ఆశించలే. మా కుటుంబం అంతా రాజకీయ కుటుంబం, కేంద్ర మంత్రులు చేశారు. ఇందిరాగాంధీ క్యాబినెట్లో మా పెదనాన్నగారు ఎస్బీబీ పట్టాభిరామ్ మంత్రిగా చేశారు. ఇంకో పెదనాన్నగారు వాజ్పేయి క్యాబినెట్ ఎస్వి సత్యనారాయణ గారు వ్యవసాయ శాఖ మంత్రి చేశారు. సో రాజకీయం నా బ్లడ్లో ఉంది తప్ప రాజకీయాల కోసం నేను రాలేదు. ఈవేళ ఒకటే చెప్తాను, చంద్రబాబు విషయంగా ఒక అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా, మీ వాడుగా, మీ ఇంటి బిడ్డగా నేను మీకు ఏం కావాలో చేసి పెడతాను తప్ప రాజకీయాలు కాదు, ఒక సేవకుడు చేసి చేస్తాను. ఈరోజు రాష్ట్ర రాజకీయాలు మార్చాలని యువత ముందుకు రావాలి, యువతతోనే రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు ఆధారపడి మనం చేస్తాను. దానికి డెఫినెట్గా లోకేష్ గారు డెఫినెట్గా ఈరోజు ఆయన బ్రహ్మాండాన్ని పరిపాలన చేస్తున్నారు. లోకేష్ గారు డెఫినెట్గా ప్రతి విషయం క్షుణ్ణంగా పరిశీలించి డెఫినెట్గా ఏం తీసుకొస్తే బాగుంటుందని చెప్పి మాట్లాడుతున్నారు. చాలామంది ఆయన కూడా కామెంట్ చేస్తారు. డెఫినెట్గా వాళ్ళు ఒకటే చెప్తాను, వైసీపీ పార్టీ పాతాళలోకి వెళ్ళిపోవడం తథ్యం, ఆ పార్టీ మునిగిపోయే పడవది. అదే ఇప్పుడు కూడా చాలామంది కార్పొరేటర్లు కూడా వాళ్ళు తెలుసుకొని బయటకు వచ్చేస్తారు. ఈ రోజు కూడా కార్పొరేటర్ని 30 మందిని శ్రీలంకలో బంధించారు, పాస్పోర్ట్లు తీసుకొని. ఆ పాస్పోర్ట్లు ఇచ్చేసి ఈ పార్టీకి వచ్చి టీడీపీకి మద్దతు పలికేవారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఆయన దగ్గర ఉన్న A to A బయటకు వెళ్ళిపోయాడు. అందువల్ల రేపో మాపో ఆయన ఏకాకి అయిపోవడం ఖాయం. తీసుకెళ్లి జైల్లో పెట్టి ఇంకా జగన్మోహన్ రెడ్డి చరిత్ర సమాధి ఖాయం మనం చేస్తూ జై హింద్. అలాగే ఇక్కడ మాట్లాడుతున్న
ప్రతి
ఓకే ఓకే సార్.
నేడు శ్రీ నారా చంద్రబాబు గారు 78 వేడుకలు తెలుగు శక్తి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఎందుకంటే నేటితో ఆయన 75 ఏళ్ళు పూర్తయి 76 వసంతం అడుగు పెడుతున్నారు రేపు. ఇది ప్లాటినం జూబ్లీ సెలబ్రేషన్స్ ఈరోజు. ఎందుకంటే తెలుగు జాతి ప్రతిష్టను ప్రపంచ స్థాయి తీసుకున్న వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. మరి తెలుగు జాతి ఆత్మగౌరవం నిలబెట్టింది నందమూరి తారక రామారావు చేస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు మే 28ని ఎన్టీఆర్ గారి ఏదైతే జయంతి ఉందో అది ప్రభుత్వ పరంగా చేయాలని ఇది రాష్ట్ర ప్రజలు, తెలుగు జాతి ఆకాంక్ష మనం చేస్తున్నారు. ఎందుకంటే ఆ మహానుభావుడు మనల్ని మద్రాసి అన్న, దక్షిణాది అని, అది ఇడ్లీ సాంబార్ అని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ చులకనగా మాట్లాడితే, మేము తెలుగువారు, మాకు ఒక రాష్ట్రం ఉంది, మాకు ఒక భాష ఉందని చెప్పి నాడు పార్లమెంట్లో గొంతు వినిపించారు. ఇవాళ తెలుగు వారిని అణిచివేస్తుంటే, దక్షిణాది వాళ్ళని తొక్కేస్తుంటే చూసి భరించలేక, సహించలేక, వారు లేక తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 మాసాల్లో పార్టీ ఘన సాధించి ప్రపంచంగా సృష్టించారు. మరి అలాంటి వ్యక్తికి మేము ప్రభుత్వం చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి సమయంగా ఈ సందర్భంగా కోరుకుంటూ జరుగుతుంది. ఎందుకంటే అది చేయటం వల్ల రేపు భావితరాలకి ఎన్టీఆర్ ఎవరో, ఎన్టీఆర్ లివ్స్ ఆన్, 100 సంవత్సరాలైనా 200 సంవత్సరాలైనా ఆ రోజు ప్రభుత్వ కార్యాలయంలో ఆయన ఫోటోకు దండేసి అర్పిస్తారు. ఇవాళ మనం చూస్తున్నాం అల్లూరి సీతారామరాజు గారు కానీ, భగత్ సింగ్ గారు కానీ, ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే మనం చూడకపోయినా సరే ఆ మెసేజ్ జనరేషన్ జనరేషన్ పాస్ అవుతుంది. ఇది చేయటం వల్ల ఎన్టీఆర్ లెవెల్స్ ఒకవేళ చేయకపోతే ఆఫ్టర్ 20 ఇయర్స్ ఎన్టీఆర్ ఎవరు అని నెక్స్ట్ జనరేషన్ తెలియదు. దాన్ని దీన్ని చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టాం. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు 2020 ఆ రోజు నవ్వారు, చేసి చూపించారు. రేపు 2047 కూడా ఆయన అనుకుని చేస్తారు. డెఫినెట్గా అప్పుడు ఆయన 97 వయసు వస్తుంది. మేము ఉంటామో లేదో తెలియదు, ఎందుకంటే ఈ జనరేషన్ కానీ చాలా తేడా ఉంది ఆయన ఫుడ్ విషయంలో కానీ అన్ని విషయంలో. సో డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు 100 ఏళ్ళు ఉంటారు. ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ దేశంలోనే చూసేలాగా చేసి సత్తా ఉన్న నాయకుడు. ఆ వ్యక్తికి ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాల్లో ఉండాలని చెప్పి భావిస్తున్నారు. అలాంటి వ్యక్తి కింద ఆంధ్రప్రదేశ్ పరిపాలన నడుస్తుందంటే చాలా అందరూ అమరావతిని రాజధాని అద్భుతంగా తీర్చిదిద్ది డెఫినెట్గా మేమందరూ చంద్రబాబు నాయుడు గారి పాలనలో మేము ఉన్నామని చెప్పి కాలు ఎగరేస్తుండగా ప్రతి ఒక్క తెలుగువాడిని ఆయన చేసి మనం చేస్తూ జై హింద్.
ఓకే ఓకే.
మళ్ళా సురేంద్ర గారు, మళ్ళా సురేంద్ర.